సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. మూడోసారి మున్సిపల్ పీఠాన్ని దక్కించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. నలభై ఎనిమిది వార్డుల్లో ఘన విజయం సాధిస్తామన్నారు. నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ను ఓడిస్తామంటున్న జగదీష్ రెడ్డితో సూర్యాపేట జిల్లా దూరదర్శన్ ప్రతినిధి Ashok face to face.
Suryapet గడ్డపై మున్సిపల్ నగారా మోగింది. గల్లీ గల్లీలో రాజకీయం హీటెక్కుతా ఉంది. సూర్యాపేట రాజకీయాల్లో కీలక నేతగా మారిన మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మూడవసారి మున్సిపల్ పీఠాన్ని కైవసం ఏ విధంగా అయినా చేసుకోవాలని ప్రణాళికలు రూపొందిస్తా ఉన్నారు. ఏ రకంగా ముందుకెళ్తున్నారు, ప్రచారం ఏ విధంగా సాగుతుంది అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మున్సిపల్ ప్రచారం ఏ విధంగా కొనసాగుతా ఉంది?
ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. కారు గుర్తుకు ఓటేయాలి, కేసీఆర్ పరిపాలన అయితేనే బాగుంది, ఈ రెండేళ్ల కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ చీకటి రాజ్యం తెచ్చింది, సూర్యాపేటను కూడా మళ్ళీ నాశనం చేస్తుంది, జరిగిన అభివృద్ధి అంతా కూడా ఖరాబ్ చేస్తుంది అనే మాట చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏదైతే మాట ఇచ్చి మోసం చేసిందో ఎక్కడికి పోయినా పెద్ద ఎత్తున మహిళలు కూడా స్వాగతిస్తున్నారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ సూర్యాపేట మున్సిపాలిటీ పైన గులాబీ జెండా ఎగరేయడం ఖాయం.
ఈరోజు మనం సూర్యాపేటలో మున్సిపాలిటీలో ఎన్ని సీట్లు రాబోతున్నాయని మీరు ఆశిస్తున్నారు? నలభై ఎనిమిది వార్డులలో
నలభై ఎనిమిదిలో కూడా పూర్తిగా మాకు అనుకూలమైన వాతావరణమే ఉంది. పట్టణంలో పూర్తిగా ప్రతి వార్డులో మాకు అనుకూలమైన వాతావరణమే. ఎక్కడన్నా ఒక చోట చిన్న చిన్న లోపాలు, ఎన్నికల ప్రణాళికలో లోపాలు అటువంటి ఏదైనా ఉంటే ఒకటి రెండు లోపాలు తప్ప అన్ని వార్డులలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సానుకూల వాతావరణం.
జిల్లాలో పరిస్థితి ఎలా ఉండబోతుంది? మన సూర్యాపేట జిల్లాలో
జిల్లాలో కూడా మెజారిటీ మున్సిపాలిటీలను మేమే కైవసం చేసుకోబోతా ఉన్నాం.
ఎలా అయినా మూడోసారి కూడా మేమే ఆ విజయం సాధిస్తాము, సూర్యాపేట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ జెండాని ఎగరవేయబోతున్నాం అని చెప్తున్నటువంటి విషయం. ఆ సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి అశోక్, Doordarshan News.